హన్మకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్రంలో రేవంత్ రెడ్డి చిత్రపటానికి కాంగ్రెస్ నాయకులు పాలాభిషేకం చేశారు. telangana కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం రైతులు రుణమాఫీ ప్రకటించడంతో హర్షం వ్యక్తం చేస్తూ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఎన్నికల ముందు ఇచ్చిన 6 గ్యారంటీల్లో భాగంగా రైతుల రుణమాఫీ రైతుల ఖాతాలలో జమ చేయడాన్ని హర్షిస్తూ పరకాల బస్టాండ్ కూడలిలో రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.
పడేటువంటి నిర్ణయాన్ని ఈరోజు మన ముఖ్యమంత్రి గారు తీసుకోవడం జరిగింది. దానిలో భాగమే మా నాయకుడు గౌరవనీయులు పెద్దలు పరకాల నియోజకవర్గ ఎమ్మెల్యే పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వారి నాయకత్వంలో ఈరోజు పరకాల పట్టణంలో ఒక పూర్తి స్థాయిగా పట్టణం అంతా కూడా బైకు ర్యాలీతో రైతులకు సంఘీభావంగా రైతులకు ఇచ్చినటువంటి హర్షం వ్యక్తం చేస్తూ ఈరోజు మేము పూర్తి స్థాయిగా బైక్ ర్యాలీ చేయడం జరిగింది. దానిలో భాగమే బస్టాండ్ కూడలిలో కాంగ్రెస్ పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు మీ యొక్క రేవంత్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా భట్టి విక్రమార్క కావచ్చు, వ్యవసాయ శాఖ మంత్రి కావచ్చు, మా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి పాలాభిషేకం చేసి హర్షం.